హాయ్ అందరికీ. అష్టాదశ శక్తిపీఠాల్లో తొమ్మిదో శక్తిపీఠమైన శ్రీ గఢ్ కాళిక అమ్మ అమ్మవారి ఆలయం అన్నమాట. ఇది వచ్చేసి ఉజ్జయినిలో ఉందండి, మధ్యప్రదేశ్. మేమైతే వెళ్ళాం మొన్న. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట వచ్చేది. ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్. మనకి ఎంట్రన్స్లో ఇరువైపులా జ్యోతి స్తంభాలు అయితే ఉన్నాయి. జ్యోతి స్తంభాలు చూడండి, కాయిన్ అంటిస్తున్నారు. మన మనసులో ఏది ఉన్నా జరుగుతుందంట కాయిన్ అట్లా ఉంటే స్తంభానికి. మనకు వచ్చేసి అమ్మవారి కిట్ అన్నమాట. గాజులు, పూలు, అక్షింతలు ఇవన్నీ ఇచ్చారు మనకి కిట్. మనమైతే ఇప్పుడు టెంపుల్ ఎంట్రన్స్ ఇది, అమ్మవారి దగ్గరికి వెళ్ళేది. వీళ్ళందరూ ఉజ్జయినిలో జ్యోతిర్లింగం అన్ని దర్శనం చేసుకుని మనకులాగే వచ్చిన వాళ్ళందరూ కొంచెం తెలుగు వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అమ్మవారిని నేను ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. అమ్మవారిని అయితే బాగా అలంకరించారు. అమ్మవారికి ఇరువైపులా లక్ష్మీదేవి, పార్వతీదేవి కొలువై ఉన్నారు. మూడు అవతారాల్లో ఈవిడైతే డైలీ పూజలు అందుకుంటారంటండి. చాలా మహిమగల మాత అంట ఈవిడైతే మట్టికి. ఉజ్జయిని కనుక ఎవరైనా వెళ్తే కన్ఫామ్ ఇది మిస్ అవ్వకుండా ఈ టెంపుల్కి కూడా వెళ్ళి ఒకసారి అయితే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.